కార్డ్బోర్డ్ షీట్ కానీ ఇటువంటి షీట్స్ కానీ మనకి దొరికినప్పుడు పడేయకుండా సూపర్ సింపుల్గా డిఐవైని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఇటువంటి థ్రెడ్ని తీసుకున్నాను. మీ దగ్గర జూట్ థ్రెడ్ కానీ ఉలెన్ థ్రెడ్ కానీ ఏది ఉన్నా కానీ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మధ్యలో నేను ఈ విధంగా ఫెవికాల్ పెట్టేసుకొని ఈ థ్రెడ్ని ఈ విధంగా చుట్టేసుకుంటూ వచ్చేసాను అనమాట. సింపుల్గా స్టిక్ అయిపోతుందండి, ఏం పర్లేదు. చక్కగా ఈ షీట్ మొత్తం ఇదే విధంగా రౌండ్గా స్టిక్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత చాలా సింపుల్గా ఉండే డిజైన్ తీసుకున్నాను. ఫస్ట్ పింక్ కలర్, ఆరెంజ్, ఇంకా రెడ్, బ్లూ, ఇంకా ఎల్లోతో కలర్ చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా రెయిన్బో వేస్తాం కదా, అలాగా ఆ కలర్స్ కాకపోయినా మన దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్తో చేసుకుంటే సరిపోతుంది. నేనైతే పైన 5 కలర్స్, కింద 3 కలర్స్ వేసేసుకున్నాను. తర్వాత ఒక స్టెమ్ లీఫ్ని లైట్గా వేసేసుకుంటున్నాను, కింద అలాగే పైన వేసేసుకుని తర్వాత దాన్ని డార్క్ చేసుకుంటే సూపర్ సింపుల్ డిఐవై తయారైపోయినట్టే. ఇది మనం వాల్కి పెట్టుకోవచ్చు, అలాగే కింద పెట్టేసుకొని దానిపైన ఏదైనా మనం పెట్టుకోవటానికి కూడా, ఫ్లవర్ వాజ్ అది పెట్టుకోవటానికి కూడా బాగుంటుంది.